Audio Jungle.
వేసింది మా వాయిస్ కదా కావాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
నా పేరు జయభీమ్ నాగేశ్వరరావు, Bahujan parties JAC రాష్ట్ర కన్వీనర్. ఈరోజు విశాఖపట్నంలో ముఖ్యంగా బహుజన పార్టీల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య ఉద్దేశం రాబోయే ఎన్నికల్లో ప్రధానంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, నియంతృత్వంగా వైపు పయనిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రత్యామ్నాయ శక్తిని నిర్మించడం, అంతేకాకుండా సెక్యులరిజాన్ని కాపాడుకోవడం, ప్రజలపై జరిగేటువంటి దాడుల్ని ఆపాలి అనేటువంటి ఉద్దేశాలతో ఈ యొక్క ఉత్తరాంధ్ర జోన్ మీటింగ్ అనేటువంటిది నిర్వహిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ తను సామాజిక కార్యక్రమాలు ప్రారంభించే ప్రయత్నంలోనే రాజకీయ ఉద్యమాన్ని కూడా నిర్మించి ఆయన ప్రయత్నం చేశారు. ఈ దేశంలో రాజ్యాధికారానికి రావాలి, రాజ్యాధికారాన్ని సాధించాలి, రాజ్యాధికారాన్ని సాధించలేనటువంటి జాతులు కానీ కులాలు కానీ అవి వాటికి విలువనేది ఉండదు. ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని సాధించుకోగలమో ఆ రోజు మాత్రమే వాటికి స్థాయి వస్తుంది. అందువలన రాజ్యాధికారం అనేది ఒక ప్రధానమైనటువంటిది. ఆయన జీవితకాలం అనేక ప్రయోగాలు చేశాడు, అనేక ప్రయత్నాలు చేశాడు. తర్వాత వచ్చినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆ బాటలోనే నడిచి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా కలవడం, బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి నాయకత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు దేశవ్యాప్తంగా ఆయన అన్ని రాష్ట్రాల్లో తిరిగి దానికి వ్యతిరేకమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి బీజేపీ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని తిరిగి కొట్టగలిగాడు. కానీ ఈరోజు బాహాటంగా మనుధర్మశాస్త్రాన్ని మేము తీసుకొస్తామని, మనుధర్మశాస్త్రంతో పునాదుల మీదుగా రాజ్యాంగం రాశామని, అలాంటి వ్యవస్థను మళ్ళీ మేము తీసుకొస్తామని చెప్తున్నారు. సనాతన ధర్మం అనేటువంటి చెప్తున్నారు. వీటి మీద ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడడం కానీ వాటిని ఖండించడం కానీ జరగట్లేదు. అది ఈ దేశం యొక్క దుర్బలం. దేశంలో నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది. ఆ జడ్జిమెంటు ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఇస్తే ఆ యొక్క వ్యవస్థకి నాయకత్వం వహిస్తున్నటువంటి, ప్రభుత్వానికి నాయకత్వం వస్తున్నటువంటి ఒక వ్యక్తి, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సుప్రీంకోర్టుకి తగిన విలువను ఇవ్వకుండా ఆ తీర్పుల్ని ఎగతాళి చేస్తూ ఆయన మాట్లాడడం చాలా అది ఖండించవలసిన విషయం. అందువల్ల మేము రాష్ట్రంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాలు అనేక ఉన్నాయి. పోలీసు రాజ్యాన్ని కనీసం ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేదా డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళని చంపడం, సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధుల్ని వాళ్ళకి తగిన మర్యాద ఇచ్చి మరి వాళ్ళని కాపాడుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి, ఎస్సీ ఎస్టీ స్కీములు ఎత్తేయడం, అంతేకాకుండా రాష్ట్రంలో కుల విభజన ప్రకారం అన్ని సొసైటీలు పెట్టేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన అందరినీ ఐక్యం చేయాలి అని బాబాసాహెబ్ చెప్తే, అంబేద్కర్ చెబితే దానికి విరుద్ధమైనటువంటి పరిస్థితుల్ని ఇక్కడ రాజధానిలో సృష్టించి ఎవరి పాటికి వాళ్ళని చీల్చి తను మాత్రం రాజ్యాన్ని ఏలాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ అనేక స్కీములు ఆయన తీసేశాడు. ప్రతి సంవత్సరం ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఆ నినాదం అయితే చెప్పాడు, కానీ అది మాత్రం అది కూడా చేయలేదు. అదేవిధంగా చంద్రబాబు కూడా అదే బాటలో నడిచాడు. అనేక విద్యా సంస్థల్ని మూసివేశాడు, అనేకమైనటువంటి ఉద్యోగాల్ని రద్దు చేశాడు. కాబట్టి విద్యని ప్రైవేటీకరణ చేశాడు ఆయన. ఆ విద్యతో పాటు వైద్యాన్ని కూడా అదే దారిలో నడిపాడు. ల్యాబ్లు కూడా, మెడికల్ ల్యాబ్లు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ల్యాబ్లు ఉన్నట్టు ల్యాబ్లని కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ఆయన.